హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా ఊరటకు స్వాగతం. ఈరోజు నేను చెప్పదలుచుకునేటువంటి విషయం ఏంటంటే, సాధారణంగా మన కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా సెల్ ఫోన్కి ఎలాగా అతుక్కుపోతున్నారు. ఈ సెల్ ఫోన్లో అతుక్కుపోవటమే కాకుండా దాంట్లో చూసేటువంటి రీల్స్ కానివ్వండి, లేదా సినిమాలు కానివ్వండి, ఏదైనా ఒకవేళ ఇంక ఇతరత్ర ఏ ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పటికీ కూడా అవి చూసి వాటిని వినడం ద్వారా అదొక ప్రపంచంలో వారికి ఒక ప్రపంచం, ప్రత్యేక ప్రపంచం. ఇంకా బయట అలికిడి కానీ లేకపోతే ఏమైనా బాధ్యతలు నిర్వర్తించాల్సి వస్తే కనుక వాటిని కానీ విస్మరించడము లేదా పూర్తిగా మరిచిపోవటము, అంటే ఒక రకంగా మతి లేకుండా అది వ్యవహారం అనుకోకుండా జరిగిపోతుంది. ఈ పరిస్థితులకి మనము వచ్చాము అంటే కేవలం మన తాలూకు ఫోన్కి ఇచ్చినటువంటి ప్రాధాన్యత. ఇదిలా ఉంటే ఇంకొక విషయం ఏమి ఇందులోకి చొచ్చుకొని వచ్చింది అంటే, మనకున్న పరిచయస్తులు అందరికీ కూడా వాట్సాప్ మెసేజ్లు ఇచ్చుకోవటం, అలాగే వారితోటి బాంధవ్యాలను కల్టివేట్ చేసుకోవటం, చేసుకున్న తర్వాత వారితోటి లోతుగా వారి వ్యవహారాలు, వారి కదలికలు, వారి తాలూకు ఇన్ఫర్మేషన్స్ ఒకరికొకరు షేర్ చేసుకోవటము, అనుకోకుండా ఆ సంబంధాలు చనువుగా మారిపోవటము, చనువుగా మారిపోయిన తర్వాత ఒకానొక సందర్భంలో అవి చాలా సంకటంగా మారుతూ ఉండటం. ఈ పరిస్థితి అంతా కూడా చేతులారా చేసుకునేటువంటిదే. అంటే మీరు ఒక విషయం అడగొచ్చు, మరి సోషల్గా ఉండకూడదా, లేకపోతే ఎవరితో మాట్లాడకూడదా, చాదస్తంగా చెప్తున్నారు అని అనవచ్చు. కానీ మనసు గురించి చెప్తాను. ఇది ఎటువంటిదంటే తనలో తను, బయట ప్రపంచంతో తను. ఈ మనసు యొక్క చర్యలు రెండు రకాలుగా ఉంటాయి. ఈ రెండు రకాల్లో తనలో తాను అంటే చిన్న వివరం ఇస్తాను. మొదటి నుంచి పుట్టిన దగ్గర నుంచి ఉన్నటువంటి అలవాట్లు, వ్యవహార ధోరణులు, మనకి ఉన్న పరిస్థితులు, హద్దులు, అదే రకంగా కుటుంబానికంటూ కొన్ని కట్టుబాట్లు.
ఇది మనసులోన తనలో తను ఉన్నటువంటి బిహేవియర్, ప్రవర్తన. అదే తను ప్రపంచంతో అంటే ప్రపంచంతో కనెక్ట్ అయినప్పుడు జ్ఞానపరమైనటువంటి, విజ్ఞానపరమైనటువంటి, ఆధ్యాత్మిక పరమైనటువంటి, సాంఘిక ఇంకా ఇతరత్ర ఏవైతే ఉన్నాయో వాటితో మనసు కనెక్ట్ కావడం జరుగుతుంది. ఈ ధోరణిలో ఏది ఎక్కడ వినబడితే దానికి ఇంద్రియం అనేది ఆకట్టుకోబడుతుంది. ఇలా జరగటం వల్ల కొన్ని రకాలైనటువంటి మానసిక సంక్లిష్టాలు, వాటికి అవసరమైనటువంటి పరిష్కారాలు ఏర్పడతాయి. ఈ ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే కొన్ని రకాలైనటువంటి సాధక బాధకాల్లో వెనుకంజ జరుగుతుంది. ఇదంతా పోటీ ప్రపంచం. కానీ ఈ పోటీ ప్రపంచంలో ఎంత త్వరగా ఇన్ఫర్మేషన్ వస్తుందో అంతే త్వరగా ముందంజలో ఇతరులు పోటీలో ఉంటారు. ఈ పోటీ అనేది తట్టుకోలేకపోవటం కానీ, లేదా దాన్ని జీర్ణించుకోలేకపోవటం కానీ, దానివల్ల వచ్చేటువంటి కష్ట నష్టాలకు కానీ పూర్తిగా వ్యక్తే బాధ్యత వహించవలసి ఉంటుంది. అందుకనే మనకు మనలో ఉన్నటువంటి మనసు, తను మనసు, దానికి అలవాటు కొన్ని పద్ధతులు, కొన్ని శిష్ట వ్యవహారాలు, అలవాట్లు, హద్దులు, కట్టుబాటు, క్రమశిక్షణ, వీటిల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో వ్యక్తి చాలా సుఖంగా ఉంటాడు. దీనికి ఒక సంస్కృత శ్లోకం చెప్పి నేను ముగిస్తాను. ఆత్మబుద్ధి సుఖం చైవ గురుర్బుద్ధి విశేషిత పరబుద్ధి వినాశాయ స్త్రీ బుద్ధి ప్రళయావహ. ఇదేమిటి మహిళ గురించి చెప్తున్నారు అని అనుకోకండి. మహిళలు అంటే కొన్ని రకాలైనటువంటి పరిస్థితులకి ఇప్పుడు లోబడి ఉంటారు. అది దాటి రావటం అంటే ఒక హద్దు దాటి రావాల్సి ఉంటుంది. కాబట్టి చెప్పగలరు కానీ పరిష్కారంలో కొంచెం పరిస్థితులకి తల వంచవలసి ఉంటుంది. అందుకని ఆ మాటను పూర్వం చెప్పారు. ఇప్పుడు నేను చెప్పింది తన మనసుతో తాను అన్నది. ఇక్కడ ఆత్మబుద్ధి సుఖం చైవ, మన బుద్ధి మనకెప్పుడు కూడా సుఖాన్ని ఇస్తుంది.
గురుర్బుద్ధి విశేషిత అంటే గురువు యొక్క ఏదైతే ఆయన యొక్క ఆజ్ఞ లేదా బోధ ఇది విశేషంగా సహాయపడుతుంది. పరబుద్ధి వినాశాయ, మనకెంతో మందితో ప్రతిరోజు కూడా లావాదేవీలు, సంబంధాలు లేదా వారితోటి పరిచయాలు అనేక రకంగా సాంఘికంగా మనకి తప్పవు. కానీ అక్కడ ఉన్నటువంటి వారి పరిస్థితులను బట్టి మాత్రమే వాళ్ళు మాట్లాడతారని ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. వారికి ఉన్న అలవాట్లు, ఇందాక నేను చెప్పినట్టుగా వారి పరిస్థితులు, వారి అలవాట్లు, వీటిని దృష్టిలో పెట్టుకొని వారి యొక్క సలహా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనకు పూర్తి సుఖాన్ని ఇచ్చేది మన తాలూకు అలవాట్లు, పెరిగినటువంటి పరిస్థితులు, మన పద్ధతులు, మన వ్యవహారాలు, మన సాధక బాధకాలు, మనం ఆచరించేటువంటి క్రమశిక్షణ, మన ఇంట్లో కుటుంబ సభ్యులు, వీరు మాత్రమే పరిస్థితుల గురించి చక్కగా తెలుసుకోగలుగుతారు, చక్కటి సలహా ఇవ్వగలుగుతారు. ఫ్రెండ్స్, ఇందులో నేను ఉద్దేశించింది మీకు అర్థమైతే గనక ఈ ఛానల్ని, ఊరటని మీరు కూడా మీకు ఏదైనా సమస్య వచ్చినా, బాధ వచ్చినా షేర్ చేసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ మరొక్క మారు నమస్తే.